Welcome to tejatv news.
Yadadri Bhuvanagiri జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సమాచార హక్కు చట్టం కమిషనర్ల అధికారులతో సమీక్షా సమావేశం జరిగింది. యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమాచార హక్కు చట్టం అవగాహన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కమిషనర్లు భూపాల్, శ్రీనివాస్, అయోధ్యరెడ్డి, హసీనా పర్వానా హాజరయ్యారు. జిల్లా కలెక్టర్ హనుమంతరావు అధ్యక్షతన ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లాలోని వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆర్టీఐ కమిషనర్లు మాట్లాడుతూ సమాచార హక్కు చట్టాన్ని దుర్వినియోగపరచకుండా చూడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉంది. సమాచార హక్కు చట్టంలో అడిగిన దానికి సమాధానం ఇవ్వాల్సిన బాధ్యత అధికారులపై ఉంటుంది. సమాచార హక్కు చట్టాన్ని న్యాయస్థానాలు కూడా అత్యున్నతమైన వ్రతంగా భావిస్తారు. యాదాద్రి భువనగిరి జిల్లాలో పెండింగ్లో ఉన్న సమాచార హక్కు కేసుల్ని పరిశీలించారు. అధికారులు సరైన రీతిలో సమాధానం ఇవ్వకుండా ఉన్నటువంటి కేసుల్ని అప్పీల్ ద్వారా స్వీకరించడం జరిగిందని, అలాంటి కొందరి అధికారులకు ఫైన్ కూడా వేయడం జరిగిందని కమిషన్ సభ్యులు తెలిపారు.
దాని మీద కమిషన్ కంప్లైంట్ చేయండి. బ్లాక్ మెయిల్ అనే దానికి, బ్లాక్ మెయిల్ అంటే తప్పు చేసినోడు కదా. నువ్వు అడుగుతున్నది ఇన్ఫర్మేషన్, ఒక వెల్ఫేర్ స్కీమ్ అడుగుతున్నావు. వెల్ఫేర్ స్కీమ్ ఎవరికి ఇస్తున్నారు, లబ్ధిదారులు ఎవరు, ఇస్తే అయిపోతుంది కదా. అందులో ఏమైనా తప్పు జరిగితే నువ్వు భయపడతావు, అప్పుడు నువ్వు బ్లాక్ మెయిల్.
జిల్లా స్థాయిలో కానీ మండల స్థాయిలో కానీ
సమాచార హక్కు చట్టం కింద కొంచెం తక్కువగా ఉండేది కేసు, 400 నుంచి 500 మధ్యలో రాష్ట్ర స్థాయికి, అంటే ఫస్ట్ అప్పీల్ దాటి సెకండ్ అప్పీల్ మన కమిషన్లో చేయాలి. మొదట దరఖాస్తు పెడతారు, దరఖాస్తు తర్వాత ఫస్ట్ అప్పీల్, ఫస్ట్ అప్పీల్ తర్వాత సెకండ్ అప్పీల్ అనేది కమిషన్లో ఉంటుంది. కమిషన్కి వచ్చేసరికి 400 నుంచి 500 మధ్యలో యావరేజ్గా ఉండేది. ఇప్పుడు 735కి వచ్చింది. అంటే కమిషన్ మీద విశ్వాసం పెరగడం వల్ల, కమిషన్ సత్వరంగా సమాచారాన్ని ఇప్పిస్తుందనే నమ్మకం పెరగడం వల్ల సమాచార హక్కు చట్టం సెకండ్ అప్పీల్స్ కోసం ఎక్కువ వస్తున్నాయి. వీటన్నిటిని కూడా వేగంగా పరిష్కరిస్తున్నాం. 735 యావరేజ్గా వస్తుంటే మేము 1000కి పైగా కేసులను మేము డిస్పోజ్ చేసుకుంటూ వస్తున్నాం. ఇంకా మిగిలిన శాఖలు కూడా సాధ్యమైన తొందరగా అన్ని సమాచార హక్కు దరఖాస్తులు అన్నింటినీ పరిష్కరించాలని, జిల్లాలను కూడా లక్ష్యం చేసుకొని ఒక్కొక్క జిల్లాను లక్ష్యం చేసుకొని జీరో పెండెన్సీ తీసుకొస్తున్నాం. ఇప్పుడు 16వ జిల్లాగా యాదాద్రి భువనగిరికి వచ్చినాం. మధ్యలో ఒకసారి అనుకున్నా కూడా ఎలక్షన్ నోటిఫికేషన్ వల్ల కొంత వాయిదా వేయడం జరిగింది. ఇప్పటికిప్పుడు ఈరోజు నలుగురు కమిషనర్లు వచ్చినాం. పెద్దలు శ్రీనివాస్ గారు, భూపాల్ గారు, పర్వీన్ గారు, నేను, నలుగురం 4 30లు దాదాపు 120 కేసులు ఈరోజు పెండింగ్స్లో పూర్తయిపోతాయి. ముందు పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్స్, తర్వాత అప్పిలేట్ అథారిటీస్తోని సమావేశం, ఆ సమావేశం తర్వాత 120 కేసుల హియరింగ్ పూర్తవుతుంది. మిగతాయి కూడా ఇంకేమైనా కొత్తగా వచ్చినాయి, ఇప్పుడు ఈ పాత పెండెన్సీ అయిపోతే కొత్తగా వచ్చిన దరఖాస్తులను కూడా సాధ్యమైన తొందరగా తీసుకొని సమాచారాన్ని ఇప్పించడానికి కమిషన్ పనిచేసుకుంటూ పోతున్నది. మీకు తెలుసు సమాచారం హక్కు చట్టం ఎందుకు వచ్చింది అంటే, జర్నలిస్టులుగా మీరు రిలేటెడ్ సెక్షన్, మీరే ల్యాంప్స్ కాబట్టి, సొసైటీకి ల్యాంప్స్ కాబట్టి, మనం మీన్ వైల్ నేను కూడా జర్నలిస్ట్నే కాబట్టి మా ఇద్దరికి జర్నలిజం బ్యాక్గ్రౌండ్ ఉంది, పివి శ్రీనివాస్ గారికి నాకు. ల్యాంప్గా ఎక్కడైతే చీకటి ఉంటుందో అక్కడనే బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది, అక్కడనే నెగిటివ్ ఉంటుంది. ఎక్కడైతే మనకు సన్లైట్ ఉంటుందో అక్కడ వెలుతురు ఉంటుందో అక్కడ బ్యాక్టీరియా తక్కువ ఉంటుంది, అవినీతి తక్కువ ఉంటుంది. అందుకని ఈ చట్ట లక్ష్యం కూడా జవాబుదారితనం, పారదర్శకత. మన పెడుతున్న ప్రతి రూపాయి కానీ, చేస్తున్న అభివృద్ధి కానీ, చేస్తున్న మనం 24 గంటలు నిర్వర్తిస్తున్న విధులు కానీ అన్ని ప్రజలకు అందుబాటులో ఉండాలనే లక్ష్యంతో ఏర్పాటైన ఈ చట్టాన్ని, చట్టపు లక్ష్యాన్ని మనం నెరవేర్చడానికి కమిషన్ దృఢ చిత్తంతో దీక్షాబద్ధులై కమిషన్ పనిచేస్తున్నది. ప్రభుత్వానికి కూడా ఇది అదనంగా బలం చేకూర్చి ప్రజలకు ప్రభుత్వం మీద, ప్రభుత్వ పథకాల మీద, ప్రభుత్వ యంత్రాంగం మీద విశ్వాసం కల్పించడానికి ఈ చట్టాన్ని వినియోగించుకుంటున్నారు, వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం. ఇందులో ఇంకేమైనా మీకు మనకేమైనా ఉంటే చిన్న చిన్న మీడియా మిత్రులందరికీ పేరు పేరు నమస్కారం. మే 14న ప్రమాణ బాధ్యతలు తీసుకున్న కొత్త కమిషన్ గతంలో పెండింగ్లో ఉన్న సమాచార హక్కు చట్టం కింద నమోదైన దరఖాస్తులన్నింటినీ వేగంగా పరిష్కరించాలని, సమాచారం కోరిన వారికి సాధ్యమైనంత వేగంగా సత్వరంగా సమాచారాన్ని ఇప్పించాలనే లక్ష్యంతో పనిచేసుకుంటూ పోతున్నాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు వివిధ జిల్లాల పర్యటనలు తీసుకున్నాం. తర్వాత తక్కువ పెండెన్సీ ఉన్న డిపార్ట్మెంట్లను లక్ష్యంగా చేసుకుని కొన్ని డిపార్ట్మెంట్లను జీరోగా, అంటే కంప్లీట్ వాటిని డిస్పోజ్ చేసే విషయంగా ఉన్న లక్ష్యం, వాటి కోసం జీరో చేయాలనే లక్ష్యంతో పనిచేసుకుంటూ పోయినాం. ముందుగా సిఐసి చంద్రశేఖర్ రెడ్డి గారు, ఎస్ఐసిలుగా పెద్దలు పివి శ్రీనివాస్ గారు, మొహసినా పర్వీన్ గారు, దేశాల భూపాల్ గారు, వైష్ణవి గారు, నేను, మొత్తం 5 సభ్యులు, ఒక సిఐసి, మొత్తం 6 బృందంతో ఒక కమిషన్గా ఏర్పడినప్పటి నుంచి వేగంగా జిల్లాల పర్యటనలు, తర్వాత వేగంగా ఆల్టర్నేట్ వారంలో ఒక్కొక్క కమిషనర్ 3 హియరింగ్లు పెట్టుకుని సాధ్యమైనంత వేగంగా పెండెన్సీని క్లియర్ చేస్తూ ఎప్పటికప్పుడు సమాచార హక్కు చట్టం లక్ష్యాన్ని నెరవేర్చాలనే లక్ష్యంతో పనిచేస్తుంటూ పోతున్నాం. ఈ లక్ష్యంలో భాగంగా ఇప్పటికీ 16 జిల్లాలు పూర్తయినాయి. 16 జిల్లాల్లో పర్యటనలు పూర్తయినాయి. 16 జిల్లాల్లో జీరోలు కూడా కంప్లీట్. అంటే అక్కడ ఇక ఆ జిల్లాలకు సంబంధించి పూర్తిగా ఉన్న దరఖాస్తులన్నిటికీ సమాచారం ఇవ్వడాన్ని, లేదంటే వాటిని అన్నింటినీ పరిష్కరించడం జరిగింది. అట్లనే డిపార్ట్మెంట్లు కూడా 13 డిపార్ట్మెంట్లు జీరో. ఈరోజు ఇప్పటి వరకు 13 శాఖలు ప్రభుత్వంలోని రాష్ట్ర స్థాయిలో ఉన్న వివిధ శాఖల్లో ఉన్న 13 శాఖల్లో జీరో పెండెన్సీ. ఇక అక్కడ దరఖాస్తు సమాచార హక్కు కింద దరఖాస్తులు పెండింగ్లో లేవు. ఇప్పటిదాకా పూర్తయిన జిల్లాలు భూపాలపల్లి, జనగాం, జోగులాంబ, కామారెడ్డి, వనపర్తి, మెదక్, మహబూబాబాద్, నిర్మల్, వరంగల్, వికారాబాద్, ములుగు, రాజన్న సిరిసిల్ల, జనగాం, సిద్దిపేట్, కొత్తగూడెం, భద్రాద్రి, ఖమ్మం.
జనగాం 2 సార్లు వచ్చింది.
ఈ జిల్లాల్లో పూర్తిగా జీరో చేసుకుంటూ వచ్చినాం. వీటితో పాటు శాఖలు కూడా 14 శాఖలు, 13 శాఖలు planning, information technology, youth advancement, housing, animal husbandry, BC welfare, industries, women development and child welfare, labour employment, law and legislative affairs, endowment, food and civil supplies, social welfare. ఈ 13 శాఖల్లో జీరో పెండింగ్. ఇప్పటిదాకా 15 జిల్లాలు పూర్తయినాయి, 13 శాఖలు పూర్తయినాయి. మే 9 నాటికి, అంటే సిఐసి గారు 9 నాడు బాధ్యతలు తీసుకున్నారు, 8 నాడు బాధ్యతలు 9 నాడు తీసుకున్నారు. కాబట్టి అప్పటి వరకు 17,801, అంటే దాదాపు 18,000 అప్లికేషన్స్ పెండింగ్లో ఉన్నాయి. ఇప్పుడు అవి 15,982కు ఇప్పుడు వచ్చినాయి. ఇప్పటిదాకా గతంలో అయితే, అంటే ఇప్పటికి మనం పూర్తి చేస్తే 4,854 కేసులు, కేవలం 6 నెలలు కాలేదు, ఇంకా పూర్తి కావచ్చు, కొంచెం రావడానికి 5 నెలలు పూర్తి అయిపోయింది, 6 నెలలు నడుస్తుంది. 5 నెలల్లోనే దాదాపు 5,000 కేసులు, అంటే నెలకు యావరేజ్గా 1000 కేసులకు పైగా మేము డిస్పోజ్ చేసుకుంటూ వస్తున్నాం.
పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీస్కి ఇస్తాం. అతను ఇవ్వకపోతే నెల రోజుల వ్యవధిలో ఆ పైన ఉన్నటువంటి ఫస్ట్ అప్లికేట్ అథారిటీకి వెళ్తాం. ఆ ఫస్ట్ అప్లేట్ అథారిటీ కూడా ఇవ్వకపోతే కమిషన్ దగ్గరికి వస్తాం. ఇది టైం బాండ్ ఉంది దానికి. ఇక్కడ నెల రోజులు, ఇక్కడ నెల రోజులు, కమిషన్ దగ్గర అయితే 2 నెలలు, ఇట్లా టైం బాండ్ ఉంది. ఆ టైం బాండ్ ప్రకారం హీరింగ్స్ జరగాలి, ఎక్కడైనా జరగాలి. ఫస్ట్ అప్పీల్ నెల రోజులు ఇవ్వకపోతే, క్లియర్ ఇవ్వకపోతే ఆయన హీరింగ్ పెట్టాలి. ఆయన హీరింగ్ కండక్ట్ చేసి క్లియర్ చేయాలి. అక్కడ క్లియర్ కాలేదంటే మా దగ్గరికి వస్తారు. ఏమైంది ఇక్కడ ప్రాబ్లం ఏమైందంటే 2 సంవత్సరాలుగా కమిషనర్లు లేకపోవడం అనేది ఒకటైతే, పెండింగ్ పడిపోయిన అన్ని కేసులు. ఇందాక లిస్టు అయోధ్య రెడ్డి గారు చెప్పారు, 17,800 చిల్లర కేసులు పెండింగ్ లో పడిపోయాయి. 2 years లేరు. రెండోది, 2 years ఎప్పుడైతే గ్యాప్ వచ్చిందో ఒక సింగిల్ కమిషనర్ లేడు. సింగిల్ కమిషనర్ కూడా లేకపోవటం వల్ల అటు అవేర్నెస్, ఇందాక బ్రదర్ అడిగాడు, అవేర్నెస్ అసలు ఆర్టీఐ అంటే 2 years అనేది తక్కువ పీరియడ్ కాదు కదా. ఒక 2 years అనేది ఒక లాంగ్ పీరియడ్. ఆ లాంగ్ పీరియడ్ ఏమైపోయింది, ఆఫీసర్లు మర్చిపోయారు, ఇటు పబ్లిక్ లో కూడా అవేర్నెస్ పోయింది. ఎప్పుడు వెంట వెంటనే హీరింగ్స్ జరిగి అవసరమైతే కొన్ని సందర్భాల్లో ఫైన్లు వేయటము, లేదు శాఖాపరమైన యాక్షన్ తీసుకోమని ఆర్టీఐ చట్టంలో కమిషనర్లకు ఉన్నటువంటి పవర్స్ ఏవైతే ఉన్నాయో 25,000 వరకు ఫైన్ వేయొచ్చు అతను కనుక సరైన అధికారి స్పందించకపోతే, లేదు కంపెన్సేషన్ ఇప్పించవచ్చు. అతను తిరిగి తిరిగి అతను అడిగిన సమాచారం టైంకి ఇవ్వకపోవడం వల్ల అతని ఛార్జీలకు ఇలాంటి ఆయన టైం వేస్ట్ చేశారు, ఒక అప్లెంట్ అప్పీల్ చేస్తే అతను టైం వేస్ట్ చేశారు కదా, అతను కంపెన్సేషన్ ఇప్పివ్వటం, ఈ రెండు కాకుండా శాఖాపరమైన చర్యలు తీసుకోండి అని కమిషన్ రికమెండ్ చేయటం, మేమిచ్చే హీరింగ్ లో కండక్ట్ చేసి దాన్ని ఆర్డర్ ఇస్తాం, అంటే జడ్జిమెంట్ లాంటిది, ఆర్డర్ మీన్స్ జడ్జిమెంట్. వీటిని వెంట వెంటనే చేస్తుంటే అటు పబ్లిక్ లో అవేర్నెస్ వస్తుంది, ఇటు ఆఫీసులో భయం వస్తుంది. ఈ రెండు లేని కారణంగా రెండోది మీరు ఇందాక ఒక బ్రదర్ అడిగారు, ఎక్కడో అక్కడో కొంతమంది ఉంటారు ఉండరు అనేది ఇందాక అయోధ్య రెడ్డి గారు చెప్పాడు. ఎక్కడైనా మిస్యూజ్ అనేది ప్రతి దాంట్లో ఉంటుంది, మిస్యూజ్ అనేటువంటి వ్యక్తుల్లో ఉంటుంది, చట్టాన్ని మిస్యూజ్ చేయటం కూడా ఉంటుంది. మనకు తెలియదు ఏముంది, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ కావచ్చు, డొమెస్టిక్ వైలెన్స్ కావచ్చు, ఏదైనా తీసుకోండి మీరు, ఏ చట్టంలో కూడా దాన్ని దుర్వినియోగం చేసే సెక్షన్ ఒకటి ఉంటుంది. కానీ దానికోసం అని ఏదో అంటారు కదా, ఏదో కొండనాలుగు మంది అయిపోతే ఉన్న నాలుగు పోయింది అన్నట్టుగా చట్టంలో ఎవరో ఒక చిన్న పర్సంటేజ్ వాళ్ళు మిస్యూజ్ చేస్తుంది కాబట్టి చట్టాన్ని మనం తప్పట్లేదు. అది కూడా ఎప్పుడు కరెక్ట్ అవుతుంది అంటే కమిషనర్లు హీరింగ్ కండక్ట్ చేసినప్పుడు, ఆ హీరింగ్ కండక్ట్ చేసినప్పుడు వాళ్ళు అడుగుతున్నటువంటి సమాచారం, దాని యొక్క లక్షణం, దాని యొక్క పద్ధతి, దాని వాళ్ళు అడుగుతున్న తీరు, ఇవన్నీ తెలుస్తాయి. అటువంటి వాటి పట్ల ఎట్లా ఉండాలి అనేది కూడా ఒకటి ఉంటుంది. చట్టం ప్రకారం ఆయన ఎవరు అనేది అనవసరం. చట్టం ప్రకారం ఆయన అది ఆర్టీఐ చట్టం ఏం చేస్తుంది, నిర్దిష్టంగా అడగాలి. నువ్వు ఊహాజనితమైన ప్రశ్నలకి తావులేదు, అదైతే ఎట్లయితుంది, ఇదైతే ఎట్లయితుంది, ఇవన్నీ లేవు. రికార్డులో ఏది ఉంటే అదే అడగాలి. రికార్డులో ఆయన రాయకపోతే ఆయన నేరం, రికార్డులో ఉన్నది ఇవ్వకపోతే తప్పు, రికార్డులో మెయింటైన్ చేయలేదు, మెన్షన్ చేయలేదు తప్పు, రికార్డులు లేవంటే తప్పు. రికార్డులో ఉన్నది అడగాలి, రికార్డులో ఉన్నదే ఇవ్వాలి. రికార్డులో లేనిది సృష్టించి ఇవ్వడానికి లేదు ఆఫీసర్స్, రికార్డులో లేనిది అడగటానికి ఆర్టీఐ యాక్టివిస్టులకి లేదు. రికార్డులో లేనిది అడగద్దు, రికార్డులో లేనిది సృష్టించి రికార్డు తయారు చేసి సమాచారం ఇవ్వద్దు. రికార్డు లేదుంటే అది ఇవ్వాలి. రికార్డు లేదన్నాడు అనుకో, ఎందుకు లేదు రికార్డు, ఎందుకు మెయింటైన్ చేయట్లేదు, దానికో చట్టం ఉంది, రికార్డు యాక్ట్ అని, రికార్డు మెయింటెనెన్స్ యాక్ట్ అని ఒకటి ఉంటుంది. ఏ రికార్డు ఎన్ని సంవత్సరాలు భద్రపరచాలి అనేది చట్టం ఉంది. ఒక రికార్డు 3 సంవత్సరాలు, ఇంకో రికార్డు 5 సంవత్సరాలు, ఇంకో రికార్డు 10 సంవత్సరాలు, దానికి కూడా పారామీటర్స్ ఉన్నాయి. ఊరికనే నా దగ్గర రికార్డు లేదు అంటే అట్లా ఉండదు. రికార్డు యాక్ట్ ఉంది. రికార్డు యాక్ట్ ప్రకారం అది ఎందుకు మెయింటైన్ చేయలేకపోతే అది కూడా తప్పే. కమిషన్ విచారణ సందర్భంగా కమిషన్ హీరింగ్ చేసేటప్పుడు మాకు రికార్డు లేదు, మాకు దొరకట్లేదు అని అంటే కుదరదు. ఒక రికార్డు ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ అయింది, ఫైర్ యాక్సిడెంట్ అయితే ఫైర్ యాక్సిడెంట్ అయిన ఎఫ్ఐఆర్, దాని పంచనామా, ఇగో ఇది తగిలబడ్డది, ఇవన్నీ తగలబడ్డాయి, ఈ ఫైల్స్ అన్ని తగలబడ్డాయి అంటే అవి సబ్మిట్ చేయాలి హీరింగ్. ఊరికేనే ఫైర్ యాక్సిడెంట్ అయిందని మాటలు చెప్తే కుదరదు. రికార్డు మెయింటైన్ లేకపోతే ఒక డిస్ట్రాయ్ చేస్తారు. 3 సంవత్సరాలు యాజ్ పర్ రికార్డ్ యాక్ట్ ప్రకారం 3 సంవత్సరాలు ఉంచి 3 సంవత్సరాల తర్వాత డిస్ట్రాయ్ చేయొచ్చు అని చట్టం చెబుతుంది. డిస్ట్రాయ్ చేసినప్పుడు కూడా ఏం దాంట్లోనే జిస్ట్ ఏది ఉంటుందో దాంట్లో మెయిన్ కంటెంట్ ని భద్రపరచాలని ఉంటుంది. 10 పేజీల రికార్డుని ధ్వంసం చేసినప్పుడు 10 లైన్ల సమాచారాన్ని భద్రపరచాలి. 10 పేజీలు ధ్వంసం చేసాను సార్ అంటే కుదరదు. 10 పేజీలు ధ్వంసం చేయి యాజ్ పర్ రికార్డ్ యాక్ట్ ప్రకారం, కానీ ఆ 10 పేజీల్లో ఉన్న సమాచారాన్ని 10 లైన్లో అన్నా పొందుపరిచి ఉంచాలి. ఆ 10 లైన్లే చెప్పు సమాచారం. అంతేగాని ఏదంటే అది మాట్లాడతాం, ఏదంటే అది చేస్తాం అని అడగటం అయినా మనం ఏదంటే అది అడగటం.